క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనము చివరి భాగము. ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో పౌలు భక్తుడు ముందు విశ్వాసుల యొక్క ప్రార్థన, తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆత్మ సమృద్ధి కలిగి ఉండుట వలన తనకి రక్షణ కలుగుతుంది అని పౌలు భక్తుడు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. ఇక్కడ రక్షణ అన్నప్పుడు మనము రెండు పదాలు అర్థం చేసుకోవాలి. ఈ పదం యొక్క అర్థము ఒకటి, రక్షణ అంటే ఒక పాపి మార్పు చెందుటాన్ని రక్షణ అంటాము. అలాగే ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడటాన్ని కూడా రక్షణ అంటాము. ఖచ్చితంగా ఇక్కడ పౌలు తన రక్షణ అనగా పాపి మార్చబడుట అన్నదాని గురించి అయితే మాట్లాడటం లేదు, కానీ తనకు కలిగి ఉన్న బంధకాల గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ పౌలు ఆ బంధకాల్లో నుంచి తప్పింపబడాలని ఆలోచన కలిగి లేడు, కానీ ఖచ్చితంగా తాను బ్రతికే ఉంటాడు అన్న నమ్మకం అయితే కలిగింది. ఎలా? విశ్వాసులు తన కొరకు చేస్తున్న ప్రార్థన, అలాగే దేవుని యొక్క ఆత్మ నడిపింపు వలన తనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఏంటి అని అంటే తాను బ్రతికే ఉంటాను అన్న ఒక నమ్మకం అయితే పౌలుకు కలిగింది. అంత మాత్రమే కాదు, తన మీద ఉన్న నింద, లేకపోతే ఈ చెరసాల దేవుడు తనని పాపం చేయటం వల్ల కొట్టటం వల్ల వచ్చింది కాదు, తన సువార్త ప్రబలుట కొరకే దేవుడు తన మీదకు ఈ నిందను తీసుకొని వచ్చాడు. ఖచ్చితంగా ఈ నింద నా నుంచి పోయే రోజు ఒకటి వస్తుంది అన్న కాన్ఫిడెంట్ కూడా పౌలు రక్షణ అన్న పదం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఇక్కడ పౌలుకు వచ్చిన శ్రమ తను తప్పు చేయటం వలన వచ్చింది కాదు, దేవుని యొక్క ప్రణాళికలో అది ఉంది. అంత మాత్రమే కాదు, పౌలుకి ఏదో బతికేయాలని కోరిక కూడా లేదు. ఎందుకంటే తర్వాత వచనాన్ని కానీ మనం గమనించుకుంటైతే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అంటాడు. కాబట్టి తన ప్రాణాలు కాపాడబడతాయి అన్న ఉద్దేశంతో ఈ పదం వాడలా. ఈ పదం ఎందుకు వాడాడు అంటే, తను బ్రతుకుతాను అన్న ఒక నమ్మకం అయితే ఉంది. అలాగని బ్రతుకు మీద ఆశ అయితే కాదు. ఆ బ్రతుకు గురించి కూడా, ఆ బ్రతుకుట గురించి కూడా మాట్లాడతాడు పౌలు భక్తుడు. మనము 21 నుంచి 25 వచనాలు చూస్తే పౌలు భక్తుడు మీతో ఉండి మీకు సువార్త చెప్పుట కొరకు నేను మళ్ళీ బ్రతికి ఉండటం మంచిదే అంటాడు. అంటే పౌలు బ్రతికి ఉండటం వెనక కారణం కూడా చెప్తాడు. దేనికి అని అంటే, ఒకవేళ నేను బ్రతుకుతానన్న ఆలోచన కానీ ఉంటే ఖచ్చితంగా అది మీ రక్షణ కొరకే, మీ యొక్క ఆత్మీయ మేలు కొరకే దేవుడు నన్ను ఉంచుతాడు అన్న కాన్ఫిడెంట్ పౌల్కి ఉంది. ఇక్కడ ఈ పదంలో నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, పౌలుకి బ్రతకాలని అయితే లేదు, ఓకే, కానీ బ్రతుకుతాను అన్న నమ్మకం అయితే ఉంది. అది కూడా ఎందుకుందంట, తనకు అప్పగింపబడిన ఈ పరిచర్య తుదముట్టించుకోవటం ప్రభు ద్వారా అది ముగింపబడాలి అని, ఇంకా రక్షణార్థముగా అనేక మందికి తన బ్రతుకు పానార్పణముగా ఉంచబడాలన్న ఆలోచన అయితే ఉంది తప్ప, ఈ బంధకాల్లో నుంచి, ఈ మరణాల్లో నుంచి ఇమ్మీడియట్గా తప్పింపబడాలి అని అయితే ఏం లేదు. ఒకవేళ తప్పింపబడితే ఖచ్చితంగా ప్రభు సువార్త కొరకే తప్పింపబడాలి అన్న ఆలోచనతో ఈ పదాన్ని వాడాడు. అంతేగాని తన కలిగిన ఆ బంధకాల్లో నుంచో లేకపోతే మరణశిక్షలో నుంచో తప్పింపబడాలని ఆ పదం వాడలా. పౌలు ఆ పదం వాడటం వెనక ఉన్న ప్రధానమైన ఉద్దేశం ఏంటి అని అంటే, నేను బ్రతికితే మీ మేలు కొరకే. ఒకసారి ఆ వచనాల్ని రానున్న రోజుల్లో మీకు వివరిస్తాను. బట్ 22 నుంచి నేను చూస్తే, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ రెంటి మధ్య ఇరికింపబడి ఉన్నాను. నేను వెడలపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరిమేలు. అయినను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది. మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందము పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను అంటున్నాడు. సో ఇక్కడ పౌలు ఈ మాటలు అన్ని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఇక్కడ చూస్తున్నారు, చూస్తే 21లో బతుకుట క్రీస్తే, చావైతే మేలే, క్రీస్తుతో ఉండుట నాకు మరీ మేలు, కానీ నేను మీ మధ్య ఉండుట మీకు అది ఫలదాయకము, ఫలము మీకు ప్రయోజనకరము అని అనిపించినప్పుడు మీతో ఉంటాను అన్న నమ్మకం అయితే నాకు ఉంది అంటున్నాడు. అంటే పౌలు బ్రతకటానికి ఇష్టపడుతున్నాడు, కానీ దేని కొరకు బ్రతకటానికి ఇష్టపడుతున్నాడు అన్నది మనం అర్థం చేసుకోవాలి. పౌలు బ్రతకటానికి ఇష్టపడేది దేనికి అని అంటే విశ్వాసులను ఇంకా బలపరచటానికి, కొత్త దేవుడు కొత్త వారిని లేకపోతే కొత్త ఆత్మలను ప్రభు కొరకు పట్టటాని కోసము పౌలు బతకాలనుకుంటున్నాడే కానీ ఏదో సాధించాలని కాదు. కానీ మనం బ్రతకాలనుకుంటాం. దేనికి? పిల్ల పెళ్ళి చూడాలని, పిల్లోడికి ఉద్యోగం వస్తే చూడాలని, మనవరాలికి పెళ్ళి అయితే చూడాలని, ఇట్ట బతకాలని చూస్తుంటాం. 100కి 100% ప్రతి క్రైస్తవుల్లో, నేటి క్రైస్తవుల్లో 100కి 99% బ్రతకాలనుకుంటున్నారు. కానీ బ్రతకటానికి వెనక ఉన్న ఉద్దేశం క్రీస్తు అయితే కాదు, ఖచ్చితంగా స్వప్రయోజనం. కానీ పౌలు బ్రతకాలని లేదు, ఒకవేళ బ్రతకాలనుకుంటే క్రీస్తు కోసం అన్నట్టుగా పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. వాటిని ఇంకాస్త వివరంగా రానున్న రోజుల్లో ధ్యానం చేసుకుందాం. కానీ పౌలుకి విశ్వాసుల ప్రార్థన, ప్రభు యొక్క ఆత్మ యొక్క నడిపింపు వలన తనకు కలిగిన ఒక నమ్మకం ఏంటంటే తనకు అది రక్షణార్థమైన ఆలోచన కలుగజేస్తుంది అని. ఎందుకు అని అంటే విశ్వాసులను ఇంకా బ్రతికించాలని. గొప్ప పరిచర్య, గొప్ప ఆలోచన, గొప్ప మనిషి, దేవుని చేత వాడుకున్న గొప్ప దైవజనుడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.